హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saboori Fashion. మన సబూరి ఫ్యాషన్ లో ఈ రోజు వచ్చేసి నేను లేటెస్ట్ గా పేపర్ సిల్క్ కాటన్ బేసిక్ లో అయితే తీసుకొచ్చానండి. సూపర్ కలెక్షన్ అండి, ప్రీమియం కలెక్షన్. ఈ వీక్ లో లాంచ్ అయిన సూపర్ డూపర్ కలెక్షన్ అండి. అండ్ పేపర్ సిల్క్ కాటన్ అంటామండి ఇది. దీనిలో వచ్చేసి మనకి డిజిటల్ లుకింగ్ లో వచ్చేసింది అండ్ డార్క్ షేడ్ కాంబినేషన్ లో వచ్చేసింది అండ్ పేస్టల్ షేడ్ కాంబినేషన్ లో కూడా వచ్చేసింది. ఇందులో వచ్చేసి బాందిని కాన్సెప్ట్ లో, ఫ్లవర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది అండ్ కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేసింది. ఇది చూసినట్టయితే కంప్లీట్లీ డిజిటల్ ప్యాటర్న్ లో చూడొచ్చు. మనకి బార్డర్ కాన్సెప్ట్ చూసినట్టయితే డబల్ షేడ్ ఆఫ్ లో మనకి బార్డర్ కాన్సెప్ట్ అనేది వచ్చేసింది. కంప్లీట్లీ పేపర్ కాటన్ అండి. ఇది వచ్చేసి చాలా వెయిట్ లెస్ ఉంటుంది, జస్ట్ 50 గ్రామ్ కూడా ఉండదు శారీ. అండ్ లుకింగ్ చూసుకున్నట్టయితే ఎగ్జాంపుల్ మీకు ఒక శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి. టోటల్ గా అన్ని నేను ఓపెన్ చేసి చూపించలేను, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది చాలా కష్టము. సో బార్డర్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. అండ్ మనకి పళ్ళు చూసినట్టయితే రిచ్ లుకింగ్ లో అనేది పళ్ళు అనేది వచ్చేస్తుందండి. డిజిటల్ కాంబినేషన్ లో చూడొచ్చు, ఇలా కలంకారీ ప్యాటర్న్ లో మనకి పళ్ళు కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ టోటల్ ఆల్ ఓవర్ గా శారీ అయితే ఈ విధంగా లుకింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి సెట్ వైజ్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ 4 4 పీస్ సెట్ అనేది మనకి వస్తుంది. ఇది చూసినట్టయితే మనకి చాలా సూపర్ డూపర్ రీల్స్ లలో మాత్రం చాలా సూపర్ గా రన్ అవుతున్న కలెక్షన్ అండి. ఇందులో బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చాయి గతంలో, కానీ ఇప్పుడు నేను స్మాల్ బార్డర్ కాన్సెప్ట్ లో అయితే రెడీ చేపించాను. కంప్లీట్లీ 50 గ్రామ్ కూడా ఉండదు అండ్ వాషబుల్ ఐటమ్ అండి. మనము వాషింగ్ మిషన్ లో వేసుకొని కూడా వాష్ చేసుకోవచ్చు. చూడొచ్చు, కంప్లీట్లీ డిఫరెంట్ లుకింగ్. అండ్ ఇంకో కాన్సెప్ట్ చూసినట్టయితే ఇదే పేపర్ సిల్క్ లోనే అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో చూడొచ్చు. ఇది వచ్చేసి డిజిటల్ కాంబినేషన్ లో లైట్ కలర్ కాంబినేషన్ లో. అండ్ ఇది వచ్చేసి లేరియా కాన్సెప్ట్ లో చూడొచ్చు. జాబర్స్ కి అయితే చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. బై చేసుకున్నా కూడా చాలా సింపుల్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ టైప్ ఆఫ్ లో మనకి టెంపుల్ బార్డర్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది. అండ్ డిజైన్ వైజ్ చూసుకున్నట్టయితే అండ్ ఇది వచ్చేసి చూడొచ్చు మనకి పోచంపల్లి కాన్సెప్ట్ లో చూడండి. పట్టు శారీసే కాకుండా మనకి పోచంపల్లి శారీసే కాకుండా పేపర్ సిల్క్ కాన్సెప్ట్ లో మనకి పోచంపల్లి టైప్ ఆఫ్ లో మనకి డబల్ షేడ్ ఆఫ్ లో వచ్చేసింది. అండ్ ఇది చూసినట్టయితే కంప్లీట్లీ డిజిటల్ కాంబినేషన్ లో. అండ్ ఇది కూడా చూడొచ్చు, మనకి కంప్లీట్లీ డిఫరెంట్ లుకింగ్ లో ఉంటుంది. ఫ్యాన్సీ వేర్ చూడొచ్చు, పోచంపల్లి టైప్ ఆఫ్ లోనే మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసింది. And completely all over basic లో మనకి శారీ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇంకోటి చూసినట్టయితే డార్క్ కాంబినేషన్ లో ఫ్లవర్ కాన్సెప్ట్ చూడొచ్చు, చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకో కలెక్షన్ చూసినట్టయితే మల్టీ షేడ్ ఆఫ్ లో టోటల్ మల్టీ కలర్స్ అయితే వచ్చేస్తాయి శారీ. ఇంకా ఇది చూసినట్టయితే చూడండి, కలంకారీ టైప్ ఆఫ్ లో అని చెప్పాను, చూపించలేదు అనుకోవచ్చు మీరు. ఇదండి కలంకారీ ప్యాటర్న్ లో పికాక్స్ వచ్చేసి మనకి ఫ్లవర్ కాంబినేషన్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంది కదండి. అండ్ మన దగ్గర మినిమం బిల్ అయితే వచ్చేసి 15,000 to 20,000. COD option అయితే ఉంటుందండి. 10 to 30% అనేది పేమెంట్ చేయాలి, 70% అనేది క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవచ్చు. ఇది చూసినట్టయితే డార్క్ కాంబినేషన్ లో. ఇవే కాకుండా మనకి ఇంకో కాటన్ బేసిక్ లో తీసుకొచ్చానండి, Mysuri silk cotton. Mysuri silk cotton లో కంప్లీట్లీ సీక్వెన్సీ బ్లౌజ్ అనేది అయితే వచ్చేసిందండి. ఇందులో చూసుకున్నట్టయితే డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. కంప్లీట్లీ సీక్వెన్సీ అనేది ఉంటుందండి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఇది వచ్చేసి. అండ్ మైసూరి సిల్క్ కాటన్ అండి. అండ్ ఇందులో డిజైన్స్ వైజ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా మనకి completely different different designs, different different colours, different different patterns అనేది వస్తాయి. అండ్ మినిమం బడ్జెట్ అయితే చెప్పాను కదండి, 15,000 to 20,000. COD option ఉంది. టోటల్ పేమెంట్ చేస్తే మనకి ట్రాన్స్పోర్టేషన్ బిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. అండ్ ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్ లో చిన్న హాయ్ అని మెసేజ్ చేయండి. కంప్లీట్లీ డీటెయిల్స్ అనేది నేను ఇస్తాను. ఓకే అండి, thank you.